నిజామాబాద్లో కొత్త తరహా మోసాలకు తెరలేపారు సైబర్ మాయగాళ్లు. మీ పిల్లలు డ్రగ్స్తో పట్టుబడ్డారని తల్లిదండ్రులకు ఫేక్ కాల్స్ చేస్తున్నారు. సిబిఐ అధికారులమంటూ తల్లిదండ్రులకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే డబ్బులు పంపాలని బెదిరిస్తున్నారు. ఈ క్రమంలో డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లికి చెందిన మోహన్కు ఫేక్ కాల్ చేశారు. మీ కూతురు 2 కిలోల డ్రగ్స్తో పట్టుబడిందని, తాము అరెస్ట్ చేయకుండా ఉండాలంటే 50,000 రూపాయలు ఫోన్పే చేయాలని డిమాండ్ చేశారు. అయితే తాను కూడా సిబిఐ ఆఫీసులోనే ఉన్నానని తిరుగు బదులు ఇవ్వడంతో సైబర్ కేటుగాడు ఫోన్ కట్ చేశాడు. తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, పోలీసులు మరింత చైతన్యం తీసుకురావాలని మోహన్ సూచించాడు.
డిమాండ్ మాటల్లో పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, మీ కూతురు ఆల్రెడీ అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీ నుంచి 2 కిలోల డ్రగ్స్ పట్టుబడ్డది పాప, మా అండర్లో ఉంది, మీడియా వాళ్ళు కూడా ఉన్నారు, మీరు ఇమీడియట్గా గూగుల్ ఫోన్పే నుంచి 50,000 పంపించినట్టయితే మేము వదిలేస్తాము, లేదంటే అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్తాము అని వాళ్ళు అనడం జరిగింది. ఫస్ట్ తారీఖు నాడు మిస్ కాల్ వాట్సాప్ కాల్ వస్తే నేను లేపలేదు. మళ్ళీ వాట్సాప్ కాల్ వస్తే 3-4 సార్లు వస్తే అన్ని నంబర్ అని ఎవరిదో అని టక్మని లేపిన. అయితే ఆయన కొంచెం బెదిరించినట్టుగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులకు ఏంటంటే విన్నవించేది ఏంటంటే, ఇదే విధంగా బ్లాక్మెయిల్ చేస్తూ 50,000 ఉంటే ఇమ్మీడియట్గా పంపించండి, లేదంటే మీ పిల్లల భవిష్యత్తు పాడవుతుంది అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు కూడా కొద్దిగా వీటి పట్ల జాగ్రత్తగా ఉండి చేయగలరని నేను రిపోర్టర్తో ఇప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
నిజామాబాద్లో కొత్త తరహా మోసాలకు తెరలేపారు సైబర్ మాయగాళ్లు. మీ పిల్లలు డ్రగ్స్తో పట్టుబడ్డారని తల్లిదండ్రులకు ఫేక్ కాల్స్ చేస్తున్నారు. సిబిఐ అధికారులమంటూ తల్లిదండ్రులకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే డబ్బులు పంపాలని బెదిరిస్తున్నారు. ఈ క్రమంలో డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లికి చెందిన మోహన్కు ఫేక్ కాల్ చేశారు. మీ కూతురు 2 కిలోల డ్రగ్స్తో పట్టుబడిందని, తాము అరెస్ట్ చేయకుండా ఉండాలంటే 50,000 రూపాయలు ఫోన్పే చేయాలని డిమాండ్ చేశారు. అయితే తాను కూడా సిబిఐ ఆఫీస్లోనే ఉన్నానని తిరిగి బదులివ్వడంతో సైబర్ కేటుగాడు ఫోన్ కట్ చేశాడు. తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని, పోలీసులు మరింత చైతన్యం తీసుకురావాలని మోహన్ సూచించాడు. మరింత సమాచారం మా ప్రతినిధి విఘ్నేష్ అందిస్తారు. విఘ్నేష్, ఈ ఫేక్ కాల్ ఎప్పుడొచ్చింది, ఏం మాట్లాడారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నిజామాబాద్ జిల్లా కేంద్రంగా అయితే సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా కామారెడ్డి, నిజామాబాద్ రెండు జిల్లాలకు సంబంధించిన రైతులు, జనాలు, మామూలు అమాయకులను చూసి, మా సాధారణ జనాలను చూసి సైబర్ నేరగాళ్లు ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేస్తూ పోలీసులమని చెప్తున్నారు, సిబిఐ పోలీసులమని చెప్తున్నారు, మీ బాబు అరెస్ట్ అయ్యాడు, మీ కూతురు డ్రగ్స్ తో పట్టుబడింది, ఇలాంటి రకరకాల ఫోన్ కాల్స్ చేస్తూ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తున్నారు. వీళ్ళందరూ కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా జనాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తాజాగా మరో సంఘటన వెలుగు చూసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాకి సంబంధించి డిచ్పల్లి మండలం మెంట్రాజ్పల్లికి చెందిన ఈసరి మోహన్ అనే వ్యక్తికి 11 గంటల ప్రాంతంలో వాట్సాప్ కాల్ వచ్చింది. ఇన్కమింగ్ కాల్ ఒక నెంబర్ నుంచి 923286005238 అనే నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అవతలి వ్యక్తి తను సిబిఐ అధికారిగా రామకృష్ణ అని చెప్పి పరిచయం చేసుకున్నారు. బెంగళూరు సిబిఐ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నానని చెప్పారు. మీ కూతురు మేఘన 2 కిలోల డ్రగ్స్ తో పట్టుబడింది, ఆమెను అరెస్ట్ చేశాము, బెంగళూరులోని సిబిఐ కార్యాలయానికి తీసుకెళ్తున్నాము. అయితే మానవతా దృక్పథంతో అమ్మాయి కావడం వల్ల, ఆడపిల్ల కావడం వల్ల నేరం కూడా వస్తుంది. అయితే మేము మానవతా దృక్పథంతో వ్యవహరిస్తాం, కేసు నమోదు చేయకుండా వదిలేయాలని చెప్పి మేము ఆలోచిస్తున్నామని చెప్పి ఆ ఫోన్ లో చెప్పారు. ఇందుకోసం అర్జెంట్ గా 50,000 డబ్బులు ఫోన్ పే లేదా గూగుల్ పే ద్వారా పంపించాలని చెప్పి చెప్పారు. ఇలా భయపెట్టాలని ప్రయత్నించారు. అయితే గత కొద్ది రోజులుగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ సైబర్ నేరాలకు సంబంధించి మోసాల గురించి పత్రికల్లో కావచ్చు, మీడియాలో కానీ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున ఇట్లాంటి ఫోన్ కాల్స్ కూడా వస్తున్న నేపథ్యంలోనే ఈ మోహన్ కూడా కొంత ఐడియాతో వాళ్ళ ఫోన్ కాల్ ను తిప్పికొట్టాడు. తాను కూడా సిబిఐ ఆఫీస్ లో ఉన్నానని చెప్పి ఒకసారి సమాధానం ఇవ్వడం వల్ల ఆ ఫోన్ కాల్ కట్ చేశారు. ఇట్లాంటి ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. పోలీసులు కూడా ఈ విషయంలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనాలను అప్రమత్తం చేయాలి, చైతన్యవంతం చేయాలని చెప్పి ఆయన కోరుతున్నాడు.
Okay Vignesh.